Welcome to Mallika kitchen. ఈరోజు వచ్చి కాకరకాయ కారం. ఇలాగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకుని బాగా వాష్ చేసుకొని ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను. మీడియం సైజులో కట్ చేసుకోవాలి, మరి అంత సన్నగా కాకుండా మరి అంత లావు కాకుండా కట్ చేసుకొని మొత్తం దాంట్లో ఉన్న గింజలు మొత్తం రిమూవ్ చేసేయాలి. మీకు కావాలంటే అలా పెట్టుకోవచ్చు, ఇవి ఎందుకంటే మాగిపోయినవని నేను రిమూవ్ చేస్తున్నాను కాబట్టి ఇలా అన్నీ తీసేసుకొని మొత్తం ఈ సైజులో కట్ చేసుకో పెట్టుకోవాలి. చూడండి ఇలాగా. సో ఇప్పుడు ఇంకో ప్యా ప్యాన్ తీసుకొని తక్కువ ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకున్నాం. ఇవి తక్కువ ఆయిల్ కాబట్టి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, మినిమం ఒక టెన్ మినిట్స్ ఈజీగా పడుతుంది. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపల మనం కారం ఎలా తయారు చేయాలో చూద్దాం. సో ఒక జార్ తీసుకొని ఎండు కొబ్బరి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మళ్ళీ సరిపడినంత కారం, చింతపండు నిమ్మ సైజ్ అంతా వేసుకొని, సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న అవన్నీ ఇలా ఈ ఈ మాదిరి ఫ్రై అయిపోవాలి. సో ఇదంతా ఒక పక్క ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టుకోవాలి. సో మొత్తం ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, మినపప్పు అన్నీ వేసుకోవాలి. సో కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలా బాగా ఫ్రై చేసుకొని ఆ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే పొడి కారం తయారు చేసుకున్నామో ఆ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో అయిపోయింది. సో బాగా మిక్స్ చేసుకుంటే మన కాకరకాయ కారం రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తినచ్చు, సైడ్ డిష్గా కూడా తినచ్చు. హెల్త్కి చాలా మంచిది. Thanks for watching.